హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నా చివరి వీడియో అండి. ఇక వీడియోలు అయితే చేయను ఈ సంవత్సరం. <laughs> అంటే ఈ రోజుతో ఈ సంవత్సరం కంప్లీట్ అయిపోతుంది కదా, ఇది లాస్ట్ వీడియో అనమాట. ఇక ఈరోజు సండే, పిల్లల స్కూల్ లేదు, మా హస్బెండ్ కూడా డ్యూటీ లేదండి. ఇక నేను లేచేసరికి 7:30 అయిందనమాట మార్నింగు. ఇక మా అత్తయ్య అయితే బయట చక్కగా తుడిచేసి కడిగేసింది, ముగ్గు అయితే పెట్టాలి. ఇక 5:30కే లేచానండి. చెప్పాను కదా హరిదాస్ గారు తెల్లవారుజామున వచ్చేస్తారని. ఆయనకైతే బియ్యం వేసేసి ఇంకా క్యారేజీ పని లేదు కదా అనేసి మళ్ళీ పడుకుండిపోయాను. ఇంకెవరు నన్ను నిద్ర లేపలేదనమాట, సండే కదా అనేసి. ఇక లేచి లేవగానే చక్కగా గుమ్మాలు అయితే తుడిచేస్తున్నానండి. ఇది వచ్చేసి మా అత్తయ్య రూము. నిన్ననే నేను అంతా దులిపి నీట్గా బెడ్షీట్లు మార్చి అంతా నీట్గా చేస్తే ఇప్పుడు మళ్ళీ మామూలే, మంచం మీద బెడ్షీట్ కూడా మడత పెట్టుకోలేదు. ఇక ఇక్కడ చైర్ మీద చూసారా, చీర టవల్ అన్నీ ఎలా పడిచేస్తుందో. నాకు ఇల్లు నీట్గా లేకపోతే చాలా చిరాకు వస్తుందండి. ఇక ఇది వచ్చేసి ల్యాప్టాప్ బ్యాగ్ అండి, చూసారు కదా. మా అత్తయ్య పండగ పనులు అంటే వాటర్ బాటిల్ మూత కూడా వదలదండి, సీపురు పుల్లతో సహా అన్నీ కడిగేసి ఆరబెట్టేస్తుంది. ఇక ల్యాప్టాప్ పెట్టే బ్యాగ్ కూడా నిన్న ఆరబెట్టేసింది అనమాట, ఉతికేసి పైన మేడ మీద. అయితే నేను ల్యాప్టాప్ ఒక సంచిలో పెట్టానండి. అది ఆ సంచిలో ఏముందని చూడకుండా కబోర్డ్లో పెట్టేసి ఆ ల్యాప్టాప్ మీద బట్టలు చదిరేసింది అనమాట. ఇంకా నాకు కోపం వచ్చింది, నవ్వాలో ఏడవాలో తెలియలేదు. ఒకవేళ బరువైంది పెట్టేస్తే ఏమవుతుందండి, పోదా ల్యాప్టాప్, అట్లా ఉంటుంది మా అత్తయ్య పని. ఇక చూసారు కదా, మొత్తం అంతా నీట్గా తుడిచేస్తున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి జనవరి 8వ తారీఖు వస్తే సంవత్సరం అవుతుందండి. ముందైతే నేను షార్ట్ వీడియోసే పెట్టాను. షార్ట్ వీడియోస్కి నాకు 500 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఇక తర్వాత లాంగ్ వీడియోస్ అయితే చేస్తున్నాను. నాకు చాలా ఇంట్రెస్ట్ అండి వీడియోస్ చేసి పోస్ట్ చేయడం అయితే. ఆ ఇంట్రెస్ట్ గురించి నేను వీడియో ఎలా చేయాలి, థంబ్నైల్ ఎలా పెట్టాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి అనేది అన్నీ కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి. కానీ క్లిక్ అవ్వట్లేదు నేను ఏ వీడియో పెట్టినా. సరే చూద్దాం, అలా కష్టే ఫలం అంటారు కదా, కష్టపడతాను ఫలితం అదే వస్తుంది అనేసి వీడియోలు అయితే చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు మా వారికి సెలవు అనేసి ఒక పెద్ద పని అయితే చేస్తున్నారు. ఇక్కడ మేము వచ్చేసి ధాన్యం కొన్నామండి. ధాన్యం పెట్టే గది మాకు మెట్ల కింద ఉంటుందన్నమాట, అక్కడ కట్టించాము ధాన్యం పెట్టడానికి మాత్రమే. అయితే మేము సంవత్సరానికి ఒకసారి ధాన్యం కొని దాంట్లో పెట్టుకొని నిల్వ ఉంచుకొని తర్వాత ఆడించుకొని వండుకుని తింటామండి. అది అలా చేయడం వల్ల ఏంటంటే మనకి అరుగుదలకు మంచిది, త్వరగా అరుగుతుంది. అలానే పిల్లలకు కూడా త్వరగా డైజెషన్ అవుతుంది, పురటాలు కూడా పెట్టొచ్చండి. అలానే తింటాము మేమైతే. ఎప్పుడూ కూడా బయట నుంచి కొనుక్కోమండి బియ్యము.
ఇక ఆ పనిలో ఉన్నారనమాట. కింద అంతా క్లీన్ చేసి కడిగేసి మళ్ళీ ధాన్యం పెడుతున్నారు. ఇక ఈ లోపల అయితే పేపర్ వచ్చిందండి. నేను పేపర్లోనే క్యాలెండర్ కూడా వచ్చింది. ముందుగా క్యాలెండర్ వచ్చిందంటే నా బర్త్డే మాత్రమే చూసుకుంటాను. జనవరి 22 నా బర్త్డే సోమవారం వచ్చింది. 28 ఏమో మా చెల్లి బర్త్డే. అలానే ఈ సంవత్సరం అయితే అదే 2024 సంవత్సరం లీప్ సంవత్సరం అండి. మా పెళ్లి రోజు 29 అనమాట. ఫిబ్రవరి 29 మా పెళ్లి రోజు అండి. వచ్చే సంవత్సరం అయితే వస్తుంది. చాలా హ్యాపీగా ఉందన్నమాట. 4 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కదా. ఇక గది అయితే కడిగేసామండి. ధాన్యం బస్తాలు కూడా పెట్టేశారు. ఇక ఈ లోపు నేను మీషోలో బెడ్షీట్ అయితే బుక్ చేశానండి. 6-6 బెడ్షీట్ అనమాట. 350కి అయితే వచ్చింది. బయట కొన్నామంటే 700 తీసుకుంటున్నారండి. ఇది బాగానే ఉంది. కాటన్ అని చెప్పలేను కానీ సిల్క్ కాటన్ కలిసి ఉంది. కానీ మంచం మీద అయితే అలా నిలబడుతుంది. నేను ముందు ఒకసారి కొన్నాను, తక్కువ రేట్ అనేసి కొంటే మంచం మీద నుంచి లేసామంటే మనకు కూడా వచ్చేస్తుంది అనమాట ఆ బెడ్షీటు. ఇదైతే బాగుందండి బెడ్షీటు.
ఇక రేపు జనవరి 1 కదా, మా పాప హడావిడి మామూలుగా లేదండి. నిన్నటి నుంచి గ్రీటింగ్లోనే తినేస్తుంది అనమాట. ఇక డబ్బులు ఇస్తే ఇంకోండి గ్రీటింగ్లు అయితే తెచ్చుకుంది. అవి కట్ చేసి ఎవరికి ఏది వేయాలనేది నన్ను రాయమంటుంది అనమాట పేరు. ఈ గ్రీటింగ్లు చూస్తుంటే నా చిన్నతనం అంతా గుర్తొస్తుందండి. మేము అలానే హడావిడి చేసేవాళ్ళం జనవరి 1 వచ్చిందంటే. మా అమ్మాయిని చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టే ఉందండి నిజంగా. ఇక గ్రీటింగ్లు కట్ చేసి ఇది వాళ్ళకయ్యాలి, ఇది వీళ్ళ పేర్లు రాయి అనేసి నాకు చెప్తుంటే నాకు పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయండి. మనం అదే కదా, హీరోయిన్లు గ్రీటింగ్లు తెచ్చుకుని ఈ అమ్మాయికి ఇది సూట్ అవుతుంది, ఆ అమ్మాయికి ఇది సూట్ అవుతుంది అనేసి పేర్లు రాసి మరీ ఇచ్చేవాళ్ళము. అవన్నీ గుర్తొస్తుంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది.
ఈ ఒక్కరోజు గడిస్తే పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పేసి కొత్త సంవత్సరానికి అయితే welcome చెప్దామండి. ఇక 2023 వెనక్కి తిరిగి చూసుకుంటే బాధలు, అవమానాలు, సంతోషాలు అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఉండేవే అండి ఇవన్నీ కూడా. కానీ ఈ సంవత్సరం అంటే 2023 సంవత్సరంలో మేము మా ఫ్యామిలీ అంతా అరుణాచలం అలానే రామేశ్వరం వెళ్ళడం మాకు చాలా మంచిగా అనిపించింది. చాలా సంవత్సరాల నుంచి చాలామంది అనుకుంటూ ఉంటారు అరుణాచలం వెళ్దాం అనేసి, కానీ ఆ శివుని అనుగ్రహం ఉంటే కానీ అరుణాచలం అయితే వెళ్ళలేమండి. నిజంగా అంటే నిజంగా చెప్తున్నాను. మాకు అనుగ్రహం ఉంది కాబట్టే రామేశ్వరం వెళ్ళాము, అలాగే అరుణాచలం కూడా వెళ్ళాము మొత్తం మా ఫ్యామిలీ అంతా. ఆల్రెడీ నేను వీడియోలు కూడా నా ఛానల్లో అయితే పోస్ట్ చేశాను. ఈ సంవత్సరంలో మాకు జరిగిన మంచి అంటూ ఉంటే అదేనండి. అలానే ఇంకో విషయం కూడా ఉందండి. మా నాన్నగారు మళ్ళీ తిరిగి వచ్చారు. అంటే మా చెల్లికి అబ్బాయి పుట్టాడు, మా నాన్నగారు పుట్టారని అందరూ అనుకుంటున్నాము.
అది కూడా మా ఫ్యామిలీ అంతా చాలా సంతోషించాం అనమాట. అది 2023లోనే పుట్టాడు. ఇక బాధలు అంటారా, బాధలు, సంతోషాలు, అవమానాలు అన్నీ ప్రతి సంవత్సరం వచ్చేవే. కానీ అది ఆ భగవంతుని నేను కోరుకునేది ఒకటే, అవన్నీ వస్తే తట్టుకునే అంత ఓపికని ఇమ్మని మాత్రమే నేను అది కోరుకుంటాను. బాధలు లేకుండా జీవితమే ఉండదండి. అలానే సంతోషం కూడా నిత్యం ఉండదు. అన్నీ కలిస్తేనే మన జీవితం అన్నమాట. అవన్నీ తట్టుకునేంత శక్తిని ఇమ్మనే నేను భగవంతుని అయితే కోరుకుంటాను. ఇక ఈ కొత్త సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ advance happy new year. Thank you for watching. Bye friends.